ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో పెళ్లి అనేది ఒక మర్చిపోలేని మధురానుభూతి. ఎందుకనంటే ఒక ఇద్దరు మనుషులు, ఇద్దరు కుటుంబాలు, ఇద్దరు మనసులు కలిసిన ఒక అద్భుతమైన అపురూపమైన ఘట్టం అది. అయితే పెళ్లిని ఎంతో చక్కగా అపురూపంగా చూసుకుంటే అది కొన్ని తరాలని, కొన్ని జీవితాలని, కొన్ని కుటుంబాలని కాపాడుతుంది, ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది. కానీ అదే పెళ్లి వరకట్నం అనే విషయం పైన ఏదో ఒక రకమైన చికాకు పెడితే మాత్రం ఒక నిండు జీవితం బలవడమే కాదు, పూర్తిగా ఆ ఫ్యామిలీ అంతా అతలాకుతలమైపోతుంది. రాబోయే తరాలు పూర్తిగా నశించిపోతుంటాయి. అయితే మనం ఇదివరకటి రోజుల్లో వరకట్నం అనే ఒక మహమ్మారిని పెంచి పోషించాం. ఇప్పుడు చాలా మటుకు తగ్గినప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో ఇంకా వరకట్న వేధింపులు అనేవి మనకి వినిపిస్తూనే ఉన్నాయి, కనిపిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా చదువు రాని వాళ్ళు లేకపోతే ఏదో పల్లెటూరు వాళ్ళు చేశారు అనుకుంటే అది వేరే విషయం. కానీ చాలా గొప్పగా చదువుకుని ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు కూడా వరకట్న వేధింపులతో ఆడవాళ్ళని, పెళ్లి చేసుకున్న భార్యని ఇంటి నుంచి బయటకు గెంటేయడం, అఘాయిత్యాలకు పాల్పడడం జరుగుతుంది. ఇలాంటి ఒక సొసైటీలో మనం ఉంటున్నాం. కానీ ఒక ఐఏఎస్ చదువుకున్న వ్యక్తి వరకట్నం అడిగాడనమాట తన కాబోయే భార్యని. ఆ వరకట్నం ఏంటని తెలిసి ఆ భార్యకి కళ్ళెంబట నీళ్ళు వచ్చేస్తాయి. మొత్తం కుటుంబాలు కుటుంబాలు షాక్ అయిపోయాయి. ఇప్పుడు చూస్తున్న ఈ వ్యక్తి పేరు శివగురు ప్రభాకరన్. అయితే ఇతను తమిళనాడుకు చెందిన వ్యక్తి. ఇతను రెండు వేల ఇరవై నాలుగులోనే ఐఏఎస్ ఆఫీసర్గా కష్టపడి చదువుకుని పైకొచ్చాడు. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా అతను చిన్న చిన్న ఉద్యోగాలు చేయటము, తను ఐఏఎస్ అవ్వాలన్న కలను తను నెరవేర్చుకుని ఆఖరికి తను తమిళనాడులోనే ఒక గ్రామానికి డెప్యూటీ కలెక్టర్గా నియమితుడయ్యాడు. అయితే తన చెల్లి పెళ్లి జరిగింది. ఇంకా తన తల్లిదండ్రులు నీ పెళ్లి కూడా చేస్తే మాకు తృప్తిగా ఉంటుందిరా అని చెప్పారు. అయితే దానికి శివగు శివగురు ప్రభాకరన్ ఒప్పుకున్నాడు అనమాట. అయితే తనకి ఒక అమ్మాయి మంచి జోడీగా అనిపించింది, కుటుంబానికి నచ్చింది, తనకి నచ్చింది, అలాగే అమ్మాయి తరఫు వాళ్ళకి కూడా ఈ అబ్బాయి నచ్చాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అంటే ఒక డాక్టర్ అన్నమాట. అంటే డాక్టర్ని అతను పెళ్లి చేసుకుని పోతున్నాడు. అయితే పెళ్లికి ముందు పెళ్లి చూపుల్లో ఆ అబ్బాయి ఆ అమ్మాయిని మీరు నాకు కట్నంగా ఏమిద్దాం అనుకుంటున్నారు అని అడిగాడు. అయితే ఆ అమ్మాయికి వరకట్నం మీద పెద్దగా సదాభిప్రాయం లేదు. దా కానీ సరే అడిగారు కదా, ఏదో ఒక చిన్న గిఫ్ట్ లాంటిది ఏమైనా ఇద్దాంలే, లేకపోతే ఆ అమ్మాయి ఏమంది అంటే నేను చదువుకున్నాను, నేను గొప్పగా సంపాదిస్తాను, నా సంపాదన మీకే, అలాంటప్పుడు కట్నాలు అవి ఎందుకు అడుగుతున్నారు అంటే లేదు నాకు కావాల్సిందే అని అడుగు పట్టుబడతాడు అనమాట. సరే చెప్పండి అని అంటుంది. అయితే అప్పుడు ఈ ఈ ఐఏఎస్ ఆఫీసర్ ఏం అడిగాడో తెలుసా? మీరు డాక్టర్ కదా, వారానికి ఎన్ని రోజులు పనిచేస్తారు మీరు పనిచేసే హాస్పిటల్లో అంటే వారానికి నేను ఐదు రోజులు పనిచేస్తాను అని చెప్తుంది అనమాట. అయితే మిగతా రెండు రోజులు నా కోసం మా జిల్లాలో పేద విద్యార్థులకి కానీ లేదా పేద వాళ్ళకి కానీ ఎవరైనా సరే వైద్య సహకారం తీసుకోలేకుండా డబ్బుతో సతమతం అవుతున్నారో వాళ్ళకి మీరు ఉచితంగా వైద్య సేవలు అందించగలరా? నా కోసం ఇది చేయగలరా? మీకు కావాలంటే మిగతా ఏర్పాట్లన్నీ చేస్తాను అని చెప్పడంతో ఆ అమ్మాయి కళ్ళెమ్మట నీళ్ళు వచ్చేసాయి. ఎందుకనంటే వరకట్నం అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఈ కోరిక నెరవేరుస్తుందని ఈ అబ్బాయి అలా చెప్పాడు. ఈ రోజుల్లో ఎంతో కమర్షియల్ గా ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆ గొప్ప గొప్ప చదువులు చదువుకుని చదివిన దానికి డబ్బులు దండుకోవాలని తరతరాలు కూర్చుని తిన్నా కరిగిపోని ఆస్తులను పోగు చేసుకుంటున్నారు. కానీ ఈ అబ్బాయి మాత్రం తన కాబోయే భార్య దగ్గర ఈ మాట తీసుకుని ఇది నా వరకట్నం అని మీరు మర్చిపోవద్దు అని ఇక తన మెడలో తాళి కట్టాడు. ఆ అమ్మాయికి ఆ అబ్బాయి అభిప్రాయాలు, ఆ అబ్బాయి యొక్క ఆశయం చాలా గొప్పదిగా అనిపించింది. రెండు రోజులు కాదు, నాకు ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు పేదలకి నేను ఉచిత వైద్యం అందిస్తాను. నాకు ఇది పెద్ద కోరిక. నేను డాక్టర్ వృత్తి చదువుకుందే ఈ ఆశయం కోసం. మన ఇద్దరం పెళ్లితో మనసులు కలవటమే కాదు, మన ఆశయాలు కూడా కలిసాయి అంటూ చాలా గొప్పగా మాట్లాడింది. ఇద్దరు భార్య భర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే చూడ్డానికో లేకపోతే వాళ్ళ ఆస్తులు అంతస్తులు కలవసినప్పుడో కాదు, ఇలాగా వాళ్ళ మనసులు, ఆశయాలు, కోరికలు, వాళ్ళు చేస్తున్న పనులు కలిసినప్పుడు కూడా ఇలాగే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అవునా? మరి ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయండి.